వెల్కమ్ టు ఆర్ఎస్ న్యూస్ అన్నమయ్య జిల్లా పొల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన గిరిజనుల కుటుంబాలు ప్రభుత్వం ఆదుకోవాలని తిరుపతి గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు తలపుల మల్లికార్జున కోరారు వెంకటగిరి పట్టణం బి గెస్ట్ హౌస్ నందు విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బతుకు తెరువు కోసం వెళ్లి ప్రాణాలను కోల్పోయిన గిరిజన కుటుంబాలకు ప్రభుత్వం ఇరవై లక్షలు ఎస్క్రేషియా ప్రకటించాలన్నారు గాయపడి చికిత్స పొందుతున్న వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షలు నిధులు మంజూరు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ నెంబర్ మాజీ గూడూరు డివిజన్ మోపూరు అడివయ్య చికోలు సిద్దమ్మ చికోల్ శ్రావణి కామకూరు శ్రీను కామకూరు వెంకటరమణయ్య మేకల కోటయ్య తదితరులు పాల్గొన్నారు నమస్కారం నా పేరు తలపల చెంచుమల్లికార్జునరావు నేను యనాది గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను జీవనోపాధి కోసం పట్ట చేత పట్టుకొని గిరిజనులు ఇక్కడ పనులు ఇక్కడ పనులు లేకపోతే అన్నమయ్య జిల్లాకి మామిడికాయల కోత కోసేదానికి గిరిజనులు అన్నమయ్య జిల్లాకి వెళ్ళారు ఈ క్రమంలో ఆదివారం రాత్రి పదకొండు గంటలకి మామిడికాయలు కోసి లోడ్ చేసుకొని ఇరవై రెండు మంది గిరిజనులు లారీ లారీ మీద ఎక్కి మళ్ళీ రైల్వే కోడూరులో అన్లోడ్ చేసే క్రమంలో పొల్లంపేట మండలం రెడ్డిపల్లి గ్రామం సమీపంలో లారీ బాల్తాబడింది ఈ క్రమంలో ఇరవై రెండు మంది గిరిజనులు ఆ లారీ మీద ప్రయాణిస్తుంటే తొమ్మిది మంది గిరిజనులు అక్కడక్కడికే చనిపోయారు పదమూడు మంది గాయాలు పాలయ్యారు ఈ సంఘటన పెను విషాదాన్ని ఆ కుటుంబాల్లో నింపింది ఈ దురదృష్టకరమైన సంఘటన ఆ రోజు రాత్రి ఆ గిరిజను కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని కూడా నింపిందని తెలియజేస్తూ ఇంత జరిగినా కూడా ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం నిమ్మకి నీరు ఉంది ఆ రోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఘటనా స్థలానికి వెళ్ళారు వెళ్ళేసి వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి ఎత్తుక్ ఎత్తుక్కొని పక్క రోజు హాస్పిటల్కి వెళ్తే అక్కడికి అధికారులందరూ కూడా అధికారులు కావచ్చు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు కానీ ఎవరు కూడా ఆ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శిద్దామే అన్న కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు వాళ్ళని దబాయించడం చేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది మేము ఒకటే తెలియజేస్తాను హడావిడిగా ఆ బాడీల్ని వాళ్ళకి పంపించేశారు హాస్పిటల్లో కూడా కొంతమంది ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నారు ఈరోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఈ తొమ్మిది మంది కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది ఉదాహరణ తీసుకుంటే వెంకటగిరి మండలం ఒల్లివేడు ఎస్టీ కాలనీలో మునిచంద్ర పంతొమ్మిది సంవత్సరాలు అబ్బాయి చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయాడు వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ తల్లి కష్టపడి ఇంటర్ వరకు చదివించింది అబ్బాయిని ఇంటర్ వరకు చదివిన అబ్బాయి కుటుంబ కష్టాలు చూసి ఇంకా చదువు మానేసి కూలి పని చేసుకుని అయినా సరే కుటుంబాన్ని నేను చాకాల చెల్లు ఉంది చెల్లికి చెల్లిని చదివించుకొని మంచి సంబంధం వచ్చి పెళ్లి చేయాలని ఉద్దేశంతో ఆ అబ్బాయి మామిడికాయలు కోసేదానికి కోడరికి వెళ్ళాడు ఈ క్రమంలో ఆ సంఘటనలో చనిపోయాడు ఈరోజు ఆ పరి ఆ కుటుంబం రోడ్డున పడింది మగదిక్కి లేడు ఆ కుటుంబం పరిస్థితి ఏంటి ఇప్పుడు కలవగుంటలో కాళాశ్రీ నియోజకవర్గం కల్వంట్లో ముప్పై సంవత్సరాలు చిట్టమ్మ చనిపింది ఐదుగురు చిన్నపిల్లలు తల్లి అని బిడ్డలుగా తయారయ్యారు ఇప్పుడు వాళ్ళు గుండ్లపల్లి ఎస్టీ కాలనీలో సీను అనే అతను చనిపాడు వాళ్ళ కుటుంబం ఇంకా తీవ్ర విషాదం ఇద్దరు చిన్నపిల్లలకు కూడా గాయాలయ్యాయి వాళ్ళ భార్యకి గాయాలయ్యాయి వాళ్ళ అత్త పరిస్థితి విషమంగా ఉంది వాళ్ళ మామకి చేయి కూడా విరిగింది కాళాశ్రీ నియోజకవర్గంలో చుక్కల నెడిగిళ్ళు ఎస్టీ కాలనీలో రాధ వాళ్ళ కొడుకు జాని ఇద్దరూ చనిపోయారు తిరుపతి జిల్లాలోనే నలుగురు చనిపోయారు ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా నాయకులు కావచ్చు ఎవరైనా కావచ్చు స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు ఎవరైతే గెలుచున్నారో వారైనా సరే ఆ కుటుంబాలని నుండి పరామర్శించే ఆలోచన లేదు ఏమి గిరిజనులు అంటే అంత చల చిన్న చులకన భావం అసలు ఎందుకు వస్తూ ఉంది మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం అయ్యా కుటుంబ ప్రభుత్వ పెద్దలారా గిరిజన గోడల్ని కూడా మీరు ఆలకించండి చంద్రవందరైన గిరిజన బతుకుల్ని మీరు గమనించండి మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం చనిపోయిన కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్క్యూజే ప్రకటించాలా గాయపడి తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పది లక్షల రూపాయలు ఎక్స్క్యూజే ప్రకటించి ఆ కుటుంబాలని ఆ గిరిజన కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి యాన సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆదివారం సాయంత్రం నైట్ తొమ్మిది గంటల పైన పదకొండు టైంలో మాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి లారీ బాల్తా పడిందండి వాల్తా పడిపోయింది కార్మికులందరూ పడిపోయినారు అనే చెప్పటికి మేము ఇంటికాడికి మా వాళ్ళకి ఫోన్ చేశాం ఫోన్ చేసిన వెంటనే ఎవరు ఉన్నారు అక్కడ అని చెప్పి మేము అడిగాం అడిగిన తర్వాత మీ బామదు ఉన్నాడు మీతో పాటు వచ్చిన ఇంకొక అతనున్నాడు ఇంకా చాలామంది ఆ చెట్టుగుంట రైల్వే కోడరు మండలం చెట్టుగుంట గ్రామస్తులు ఉన్నారు వెంకటగిరి మండలం ఒల్లివేడు గ్రామస్తులు ఉన్నారని చెప్పేటప్పటికి మేము రెస్పాండ్ అయ్యాం రెస్పాండ్ అయ్యేటప్పటికి నైటు నైట్ నైట్కే కారు పెట్టుకొని వెళ్ళాం హాస్పిటల్కి వెళ్ళాం వెళ్ళిన తర్వాత నైట్ బాగానే మాకేం బాడీలు ఏమి చూపించలేదు అక్కడ అంబులెన్స్లో తీసుకెళ్ళిపోయారు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పారే కానీ మాకేం చూపించలేదు మార్నింగ్ పది అయింది పది అయిన తర్వాత ఎవరు పోలీసు సిబ్బంది వస్తున్నారు ఎస్పీ డిఎస్పి వస్తున్నారు ఎమ్మెల్యేలు వస్తున్నారు మంత్రులు వస్తున్నారే కానీ వచ్చి శవ పరీక్ష ఆ కేంద్రానికి వస్తున్నారు చూస్తున్నారు పోతున్నారు అంతే ఇంకేం లేదు వాళ్ళు బంధువులు ఎవరు ఇంకెవరూరు ఉన్నారు వాళ్ళు బంధువులకు సంబంధించిన ఏంది మిగతా వాళ్ళు ఏంది వాళ్ళు బంధువులు ఇక్కడే ఉన్నారా హాస్పిటల్లో ఉన్నారా లేదా ఇక్కడ పక్కన ఇవ్వడ కింద కూర్చో ఉన్నారా పరామర్శించిన వ్యక్తి అయితే లేడు వస్తున్నారు చూస్తున్నారు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వస్తున్నారు చూస్తున్నారు సంతకాలు పెడుచుకుంటున్నారే తప్పితే కానీ ఇంకేం లేదు ఎవరూరో వస్తున్నారు ఎమ్మెల్యేలు వస్తున్నారు మంత్రులు వస్తున్నారు ఎమ్మెల్యేలు వస్తున్నారు ఎవరు మాకు తెలియదు కదా వస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ ఎవరికి సంబంధించిన మనుషులు ఎవరికి సంబంధించిన వీళ్ళు ఎవరికి సంబంధించి ఎక్కడున్నారు వీళ్ళు ఎక్కడున్నారని చెప్పి ఓలికి వాదార్చే వ్యక్తులు ఏ రాజకీయ నాయకుడు లేరు వచ్చారు చూశారు ప్రెస్ మీట్ పెట్టారు వెళ్ళారు ఈ బాడీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు పరామర్శించే లేదు భరోసా ఇచ్చే వ్యక్తులుగా లేరు మేము స్వయాన నా బామార్థి మా యొక్క కొడుకు ఒల్లివేడు వెంకటగిరి మండలం ఒల్లివేడు ఎస్టీ కాలనీకి సంబంధించి ఇక్కడే వచ్చి నేను నైట్ నైట్ అక్కడ పోతే వచ్చారు రాజకీయ నాయకు వచ్చి ఎవరు కనీసం ఓదార్చే వ్యక్తులు ఎవరు లేరు వచ్చారు చూశారు ప్రెస్ మీట్ పెట్టారు ఇళ్ళారు కానీ ఓదార్చే వ్యక్తులు ఎవరు లేరు పరామర్శ వ్యక్తులు ఎవరు లేరు రాజకీయ నాయకులు ఎంతోమంది వచ్చారు కలెక్టర్లు వచ్చారు అధికారులు వచ్చారు సబ్ కలెక్టర్లు వచ్చారు అందరూ వచ్చారు పరామర్శ ఇచ్చి మీకు భరోసా మేము ఇస్తాము మీకు భరోసా మేము ఇస్తాము మీకు ఎటువంటి లేదు మీ పిల్లోడు ఉన్నాడు మిగతా వ్యక్తులందరూ ఉన్నారు అని చెప్పి కలెక్టర్ వచ్చాడు సబ్ కలెక్టర్ వచ్చారు ఎమ్మెల్యేలు వచ్చారు మంత్రులు వచ్చారు మాకు ఇటువంటి భరోసా లేదు ఇప్పటికి ఇవ్వలేదు ఇప్పుడు ఫోన్ చేసి కానీ అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ ఇప్పటికి ఇవ్వలేదు మేము ఉన్నాము అని చెప్పలేదు ఇటువంటి తరుణంలో మీ ఇదే సభ ఏర్పాటు చేసి మా సంఘం తరపున ఇప్పటికే ఏర్పాటు చేసి ఈ సమావేశం తరపున మీకు అందరికీ ఇంటిమేషన్ ఇస్తున్నాం డైరెక్టర్ రాజంపేట హాస్పిటల్కి వెళ్ళాను నేను మా బామార్థి కోసం వెళ్తే అక్కడే నేను ఉన్నాను ఉన్ని చేస్తే కనీసం ఈ ఈ మనిషి ఈ ఇలా చనిపోయాడు ఇలా చనిపోయాడు ఇలా మీ భరోసా ఇచ్చే క్యాండిడేట్ ఎవరు కానీ లేరు ఏ ప్రభు ప్రభుత్వం అధికారులు లేరు ప్రభుత్వం వచ్చిన ఎమ్మెల్యేలు లేరు ప్రభుత్వం తరఫు వచ్చిన మంత్రులు లేరు అధికారులు కాడ వచ్చి డెడ్ బాడీలు చూసారే కానీ డెడ్ బాడీల తరపున బంధువులు వచ్చినారు వాళ్ళని పరామర్శించి ఓలికి ధైర్యం చెప్పే రాజకీయ నాయకుల్లో లేరు నా కొడుకు కూలి పనిపోయాడు వ్యాక్సింట్లు మరణించాడు నన్ను నా కూతుర్ని బోధిస్తున్నాడు ఈరోజు మేము అనాథలు అయిపోయాము దిక్కి లేని అయిపోయినాము రోడ్డు పడిపోయాము నా బిడ్డను బాగు కొట్టుకొని మేము బాధపడుతూ ఉన్నాము మేము ఎందుకు పనికి రాకుండా కూడా అయిపోయినాము మాకు కొంచెం మేలు చేస్తారని దయచేసి నా బిడ్డ చదు బాగా పోతుంది నా బిడ్డను బాగా చదివించుకుంటున్నాడు నా కొడుకు ఆడబిడ్డ నేను చదివించుకోవాలి అని అనేసి చెప్తా ఉన్నాడు చదివించుకుంటా ఉన్నాడు నాన్న నా బిడ్డను బాగా చూసుకుంటూ చేసుకుంటున్నాడు కానీ కూలి పని పోయి నా కంటి సూపు లేకుండా గురైపోయినాడు మూడు డివిజన్ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ నెంబర్గా పనిచేస్తున్నాను పనిచేసినాను మాజీ ఈ తిరుపతి జిల్లాలో ఉల్లపల్లి కావచ్చు కల్గుంట కావచ్చు ఒల్లేడు కావచ్చు అనేక కాలనీల్లో నుంచి సంచార జీవులుగా మా వాళ్ళు రొయ్యలుగుంటకాడికి కావచ్చు మామిడికాయలు కోత కావచ్చు అన్ని పోతూ ఉంటారు ఈ పోయే క్రమంలో బతుకు జీవనం కోసం కడుపు చేత పట్టుకుని పోతూ ఉంటారు వాళ్ళకి ప్రాణాలు పోయినా కాడ ఇబ్బద్దు ప్రభుత్వం తరఫున న్యాయం జరగలేదు దీని మీద ప్రభుత్వం వారు స్పందించి వాళ్ళకి కూటమి ప్రభుత్వం కావచ్చు జనసేన కావచ్చు ఎవరైనా సరే వాళ్ళ పరామర్శించి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి వాళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాలా వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా వంతు మేము వాళ్ళకి కృషి చేస్తామని సెలవు తీసుకుంటాం